So hello మా once welcome back to channel Fazan. మా ఈరోజు చూసుకోవచ్చు, నేనైతే సెంటర్లో అయితే దిగాను మా. కలహారం అయితే మ్యాప్ వచ్చి వచ్చింది, కానీ ఒక్క గన్ను చిక్కలేదు మా. ఓకే, ఇది డబుల్ పిస్తోల్ అయితే దొరికింది. ఓకే, పైన అయితే ఎనిమిస్ కొట్టుకుంటున్నారు, వీళ్ళనైతే మధ్యలో వెళ్ళి చంపేద్దాం ఇట్లా ఈజీగా. ఓకే, వెనక్కి సోని పడింది, కిల్లి కూడా వచ్చేసింది. ఇంకా ఎనిమిస్ ఇంకా ఎవరో ఉన్నారు. అరే లెఫ్ట్ సైడ్ వెనకాల నుంచి వాడు వచ్చాడు, మొక్క గ్లోలు వేసేసేయాలి. ఓకే, పర్ఫెక్ట్ అయితే వెళ్ళిపోతాను. కొంచెం మూమెంట్ నాది ఇంక్రీజ్ అయినట్టు అనిపిస్తుంది అమ్మో, కొంచెం చూడండి మీరు కూడా. ఓకే, మెడికిట్ వేసాను, ఎనిమి ఇంకా రావట్లేదు అంటే అరే యార్ ఎన్నిసార్లు మిస్ అవుతావు తమ్ముడు, ఈసారి మాత్రం మిస్ చేయను నేను. ఓకే, వీడిని అయితే పర్ఫెక్ట్గా కొట్టి వీడిని అయితే చంపేశాను. వీడు వెనకాల నుంచి కొడతాడు ఏంటి? ఓకే, వెనకాల కూడా గ్లో వేసి మెడికిట్ అయితే వేసేసాను మా. సెవెన్ మెడికిట్స్ అయితే వచ్చాయి టోటల్. ఇక్కడే ఎన్ని కిల్స్ వచ్చాయి అయితే కౌంట్ చేద్దాం. టూ కిల్స్ అయితే పడ్డాయేమో, అంటే రెండు కిల్స్ అయితే వచ్చినాయి. ఇంకా లాంగ్లో ఎవడో ఉన్నట్టు అనిపిస్తుంది. అరే ఈడోడు మా ఇక్కడ ఉండి కూడా చేసుకుంటున్నాడు. ఓకే, పర్ఫెక్ట్ అయితే కొట్టి చంపేశాను. త్రీ కిల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకోటి పైన ఉన్నాడు. ఓకే, ఫోర్త్ కిల్ అయితే ఇక్కడే కొట్టేసాం. మొత్తం నాలుగు కిల్లు అయితే వచ్చేసాము. ఇక మనం అయితే లూట్ తీసుకొని కిందికి వెళ్తుంటే ఇక్కడ వాడు డ్రాప్ లూట్ చేస్తున్నట్టు అనిపించింది, చేస్తున్నాడు వీడైతే బయటకు. అరే వీడు వెళ్ళిపోతున్నాడు ఏంటి మా వీడు ఇప్పలిప్పల్లా. ఓకే, డైరెక్ట్ స్కోప్ పెట్టి కొట్టేస్తే డైరెక్ట్ చచ్చిపోతాడు వాడే. ఓకే, పర్ఫెక్ట్ అయితే చంపేశాను. కిల్ కూడా వచ్చేసింది. మొత్తం టోటల్ ఫైవ్ కిల్స్ అయితే వచ్చాయి. నేను ఇక్కడ ఇక ఎనిమిస్ లేరు అనుకొని ముందుకైతే వెళ్ళాను మా. ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎవడు డ్రాప్ అయితే లింపాడు మా. మళ్ళీ అయితే వచ్చాను. వచ్చిన తర్వాత వీనికి అయితే పట్టత హెడ్ షాట్ ఇద్దామని చూశాను, కానీ ఇక్కడ ఏదో జరిగేలా అనిపిస్తుంది మనకు. ఓకే, గ్లోలేస్ గ్లోలేస్ అయితే పర్ఫెక్ట్ అయితే వెళ్ళాను. కాకపోతే వాడు నాకు చూసి చూసి డైరెక్ట్ వన్ ట్యాప్ అయితే ఇచ్చి పడేస్తాడు. ఫైనల్లీ చచ్చిపోయాను మా, ఇంకేముంది. తర్వాత బ్యాక్ వచ్చాను, ర్యాంక్ అయితే ఇంక్రీజ్ అయింది. ఇవేగా మీకు కావాల్సింది. ఇంకెవరైనా కొత్త చూస్తే మాత్రం షా అంటే వీడియోకి లైక్ చేయండి, అట్లాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మా. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాను. మీకు ఏమైనా ఛాలెంజెస్ చేస్తే కామెంట్ చేయండి, అవి కూడా ట్రై చేస్తాను. ఓకే, మొత్తం ఫార్టీ అయితే ప్లస్ అయితే అయ్యింది మా. Please like, share and subscribe.